స్వాగతం ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి అంటే రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసి మంత్రి ఉండాలి అని అలా కష్టపడే తత్వం తత్వండా గృహ నిర్మాణ శాఖ మంత్రిగా బాధ్యత ఇచ్చిన చంద్రశేఖరరావు తండ్రి చూడాలన్నా సరిగ్గా పనిచేసే సమర్థవంతమైన మంత్రి ఉండాలి అని శాఖకు నియమించిన మీకు ధరని దయ్యం లాగా పట్టుకున్నది ఈ దయ్యాన్ని కొన్ని నేర్లు దాటించే వరకు తరమాలి ఈ కొరివి దయ్యాన్ని పాత రెయ్యాలి అని అంటే భూభారతి తేవాలి భూభారతి తేవాలి అంటే ఒక రైతు బిడ్డ ఉండాలి అని పొంగలేటి సీనన్ను రెవెన్యూ మంత్రిగా పెట్టడమే కాదు